మీరు రాజేష్, సిద్దిపేటలో ప్రస్తుతం BRS నాయకులు చెప్తున్న మాట ఏంటంటే, మేము 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వ స్థలాన్ని మేము కాపాడుకుంటూ వస్తున్నామని చెప్తుర్రు. అయ్యా BRS నాయకులు, మీరు ప్రభుత్వ స్థలాలను కాపాడతలేరు, కబ్జాలు చేస్తుర్రు. కబ్జా చేస్తుర్రు, మళ్ళీ మీదికి కాపాడుతున్నామని చెప్తుర్రు కదా. మరి సిద్దిపేటలోని గణపతి కుంటలో 1863 సర్వే నంబర్ గల ప్రభుత్వ భూమిని ఎవరు కబ్జా చేసిర్రు? BRS నాయకులకు తెలియకుండా ఎవరు కబ్జా చేసిర్రు? మరి దీనికి మీరు ముందరగా చెప్పగలుగుతారా? ఆ కబ్జా చేసిన వాళ్ళు ఆ రూమ్లు ఎవరైతే ఇచ్చారో ఆ రూమ్లను ఎందుకు తీసేపిస్తలేరు? అంటే మీ BRS పార్టీ నాయకులు కాదా? బయట ఎవరైనా వచ్చి వేరేటోళ్ళు వచ్చి కబ్జా చేస్తుర్రా? ఈ సిద్దిపేట అని కాదు, మొత్తం ఎక్కడ చూసినా ప్రభుత్వ భూమిని ఆల్రెడీ సర్వం కొండలు గుట్టలే మీరు కబ్జా చేసిర్రు, కొండలు గుట్టలే కబ్జా చేసిర్రు. ఈ కుంటలు కబ్జా చేసిర్రు మీకు పెద్ద సుతరమా? సుతరం ఏం కాదు. ఇట్లా ప్రశ్నించి వార్తలు రాస్తే జర్నలిస్టుల మీద కేసులు. ఎవరిని బెదిరిస్తుర్రు? ఎవరిని బెదిరించి భయభ్రాంతులకు గురి చేద్దాం అనుకుంటుర్రు? ఏ నాయకులైనా సరే, BRS పార్టీ నాయకులైనా సరే, అటు కాంగ్రెస్ పార్టీ నాయకులైనా సరే, ఇటు BJP party నాయకులైనా సరే, ఎవరైనా సరే జర్నలిస్టులను బెదిరించి అక్రమ కేసులు పెట్టాలని చూస్తే అక్కడ జరిగింది జరిగినట్టు మాత్రమే రాస్తారు జర్నలిస్టులు. దాన్ని కొత్తగా తయారు చేసి మాత్రం ఎవ్వరు రాయరు. జరిగింది జరిగినట్టే రాస్తారు. కాబట్టి మీరు అక్రమ కేసులు పెడుతుర్రు. మీరు అక్రమ కేసులు పెడితే ఏ జర్నలిస్టు కూడా భయపడరు. ఇక అక్రమ కేసులకు భయపడి ఏదో ఒక జర్నలిస్టు పార్టీలకు తొత్తులుగా మారిన జర్నలిస్టులు మాత్రమే నిజాలు బయటకు తీయకుండా కప్పి పెడతారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏ నాయకులైనా సరే జర్నలిస్టులను మాత్రం, జర్నలిస్టుల జోలికి మాత్రం రాకండి. జర్నలిస్టుల డ్యూటీ జర్నలిస్టులు చేసుకుంటారు. అది ఒకవేళ కరెక్ట్ కాదు అని తెలిస్తే మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు చూపెట్టండి, జర్నలిస్ట్ దగ్గర ఆధారాలు ఉంటే వాళ్ళు చూపెడతారు. కానీ అక్రమ కేసులు పెట్టి జర్నలిస్టుల గొంతులు నొక్కాలని చూసి, జర్నలిస్టులను ఇబ్బందులు పెట్టాలని చూస్తే మాత్రం ఎవరు ఊకునే జర్నలిస్టు లేరు. పాతకాలం జర్నలిజాన్ని ముందుకు తీసుకొస్తాం, ఇది మాత్రం పక్కా. బెదిరించి భయభ్రాంతులకు మాత్రం గురి చేయకండి. ఇది ముఖ్యంగా BRS పార్టీ నాయకులకు మాత్రమే.